Hi friends, welcome back to YouTube channel natural matti patralu tayari kosgi YouTube channel అనమాట. ఈరోజు అయితే మనం ఈ నల్ల అటుకులని ఈ బండిలోనైతే నింపుతున్నాం అనమాట. ఈరోజు అయితే సాయంత్రం ఫైవ్ ఫిఫ్టీ వన్ అవుతుంది టైం. ఇప్పుడైతే మేము ఆటోనైతే నింపుతున్నాం. చూడండి, ఈ లైట్ అనేది, సూర్యుని లైట్ అనేది సూపర్గా పడుతుంది కదా మనకు. చూడండి, ఇక్కడైతే మనం నింపుతున్నాం ఈ ఆటోలోనైతే అన్నీ పేరుసుకుంటూ అన్నమాట. అండ్ ఇవి నల్లట్కలు చాలామంది అయితే అడిగిర్రు మనం చేసే ముక్క ముందు అయితే నల్లట్కలు చేస్తలేరా, నల్లట్కలు అయితే తీసుకుంటాం మేము అది ఇది అని చెప్పిర్రు. అందుకోసమే మేము మళ్ళీ నల్లట్కలను అయితే చేసినాం. ఈ బండిలోనైతే నింపి వనపర్తికి అయితే మనం పంపిస్తున్నాం. అండ్ అయితే వేరే ఊర్లకు పంపిస్తారా లోకలేనా అని కూడా అడిగారు. అయితే మేము లోకల్ ఏం లేదు, వేరే వేరే రాష్ట్రాలకే పంపిస్తున్నప్పుడు ఊరికి పంపించలేమో చెప్పండి. అండ్ ఇప్పటి వరకు కామెంట్ బాక్స్లో అడుగుతూనే ఉండ్రు, అండ్ మీ ఊరు ఎక్కడ, మీరు అది ఇది అని చెప్పి మేము చాలా వీడియోస్లలో అయితే చెప్పిన. అయితే మళ్ళీ ఈ వీడియోలలో కూడా చెప్తున్నా, కొడంగల్ గైస్, కొడంగల్లో ఈ ఒక ఊరు అనమాట కోస్గి. ఆ ఊర్లో అయితే మనం అమ్ముతున్నాం. పోలేపల్లి అందరికీ తెలిసి ఉంటుంది అమ్మవారి టెంపుల్. దానికైతే ఈ సైడ్న మనం అయితే అమ్ముతాం. మనకైతే పెద్ద పెద్ద చెట్లు అయితే ఉంటాయన్నమాట. ఆ చెట్లను చూసి మనం ఈజీగా గుర్తుపట్టచ్చు. చూడండి, ఈ నల్లటికలు అనమాట. దీనికి మూతలు కూడా ఉన్నాయి చూడండి. ఇంకోండి, దానికైతే మనకైతే పట్టుకోవడానికి మనం చేస్తున్నాము. ఇప్పుడైతే ఇప్పట్లయితే అయితే చెయ్యరు, కానీ మనం చేస్తున్నాం. ఫినిషింగ్ మాల అనమాట. చెక్కున ఎండకని కాకుండా ఎంత మంచిగా మెరుస్తున్నాయి చూడండి. మనమైతే ఏం కెమికల్ లేకుండా అయితే తయారు చేస్తామన్నమాట. మా డాడీ అయితే పేరుస్తున్నాడు గైస్. అలా గడ్డేసి నీట్గా పేర్చాలి, లేదనుకోండి పోతున్నప్పుడు ఇట్లా గుంతలలో ఉంటాయి కదా, పలిగిపోతాయి అక్కడ. చూడండి, కూర్చొని అయితే నిదానంగా పేర్చాలి, లేదనుకోండి పలిగిపోతాయి. అండ్ సూర్యుడు పడుతు చూడండి,
జన్మాల కాడ ఖాళీ పోతుంది బండి అంటారు.
బండిని అయితే మంచిగా నింపేసి గడ్డితో వచ్చి
అలానే ఉండే.
ఇక్కడ రా బిడ్డ. ఈ ఈడ తీద్దాం.